నా పేరు సునీత. నేను గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను జాయిన్ అయ్యి 13 మంత్స్ అవుతుంది. నేను వచ్చినప్పుడు ఇక్కడ 69 కేజెస్ ఉన్నాను. ఇప్పుడు నా వెయిట్ 61. ఈ మహిళ అన్ని రంగాలలో ఇప్పుడు అంగన్వాడీ ఆయమ్మ కాంచి అంతరిక్షంలో వరకు కూడా అన్ని రంగాలలో మహిళ ఎదుగుతున్నది. అన్ని రంగాలలో ఎదుగుతున్నా కూడా తన బాధ్యత చాలా వరకు పర్సంటేజ్ పరంగా చూస్తే మహిళలు తన గురించి తాను శ్రద్ధ తీసుకోవడం చాలా తగ్గింది. మనం 40 ప్లస్లో ఇంక్రీజ్ అవుతున్న వెయిట్ ద్వారా మన అనారోగ్య, అట్లనే మన వెయిట్ ఇంక్రీజ్ అయినా కొద్దీ మన అనారోగ్య సమస్యలు కూడా మొదలవుతూ ఉంటాయి. అది మనం చెక్ చేసుకొని ఈ రోజులల్లో బెస్ట్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటే యోగా అని నేను చెప్తాను. ఎందుకు జీర్ణకోశ వ్యాధులు, హెడేక్, ఇంకా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, పీసీడిఓ ప్రాబ్లమ్స్, ఓవర్ వెయిట్, ఇవన్నీ కూడా కంట్రోల్కి వస్తాయి. నేను సైనస్ ప్రాబ్లంతో వచ్చాను. నాకు శ్వాస తీసుకోవడం కూడా ముఖ్యంగా రాదు. అంత ఉన్నదానిని ఈరోజు చాలా చక్కగా మేడం దగ్గరికి వచ్చి, ఇంతకుముందు రాకముందు నేను అంటే టాబ్లెట్ వాడేదాన్ని. ఇప్పుడు టాబ్లెట్ కంప్లీట్ 1 ఇయర్ అయింది బంద్ చేసి. చాలా సమస్యలకు చెక్ పెట్టొచ్చు. ఎగ్జేల్, ఇంతకుముందు నాకు శ్వాస తీసుకోవడము తీయడం రాదు, ఇప్పుడు చక్కగా చేయగలుగుతున్నాను. శ్వాస 20 సెకండ్స్, 30 సెకండ్స్ కూడా ఆపగలుగుతాను.